ఈ పద్ధతులన్నీ అంతిమ సంస్కారంలో భాగం. ఇవన్నీ పూర్తయ్యాక దహన సంస్కారం చేస్తారు. చితిపై చందన చెక్కలు పేరుస్తారు. చితిని శుద్ధి చేస్తారు. పండితులు మంత్రోచ్చారణలు చేస్తారు. కుటుంబ సభ్యులందరూ చుట్టూ నిలబడతారు. ఆ కుటుంబంలో పెద్ద కొడుకు ఆ చితికి నిప్పంటిస్తాడు. మంటలు చెలరేగిన కొద్దీ శరీరం నుంచి ఆత్మ వేరవుతుంది. చాలామంది తమ కుటుంబ సభ్యుల్ని కోల్పోవడాన్ని తట్టుకోలేరు. ఆ మంటలు చూశాకైనా తమ ఆత్మీయులు ఇక తిరిగి రారనే వాస్తవ సత్యాన్ని అంగీకరిస్తారు. చాలా కమ్యూనిటీస్లో మగవాళ్లు గుండు గీయించుకోవడం చేస్తారు. ఈ ఆచారాలన్నీ ఒక కుటుంబంలో ఒక విషాద సంఘటన జరిగిందనే సంకేతాన్ని తెలియజేస్తాయి. దహన సంస్కారాలు చేయడం, శిరోముండనం చేయించుకోవడం ఒక మనిషి మన నుండి తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయాడనే సంకేతాన్నిస్తాయి. ఇప్పుడే యాత్ర మొదలైంది. ఈ యాత్ర పూర్తవడానికి, యమలోకానికి చేరడానికి ఆత్మకు చాలా సమయం పడుతుంది. పిండ ప్రదానం అనేది హిందువుల ఆచారం. మరణించిన తమ సొంత వారికి, పూర్వీకులకి నివాళులర్పించడం చేస్తారు. పిండ్ అంటే అన్నాన్ని గుండ్రంగా ముద్దలుగా చేసి వాటి మీద నువ్వులు వంటి ఇతర పదార్థాలు వేస్తారు. ఈ ఆచారం పాటించడం వల్ల మరణించిన వారికి కుటుంబ సభ్యుల ఆత్మకి శాంతి, మోక్షం పొందడంలో సహాయపడుతుందని నమ్ముతారు.